మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం వెంకటాపూర్ గ్రామ పంచాయతీలోని అరిడేపల్లి ఈ గ్రామం దట్టమైన అడవి చుట్టూరు కొండలు గుహలు మధ్య ఉన్నటువంటి గిరిజనులు గిరిజనేతరులు కూడా నివాస యోగ్యమై నివసిస్తూ ఉంటారు. ఈ పల్లె ప్రజలకు ఒక సమస్య వెంటాడుతుంది. ఈ పల్లెలో ఉన్న జనానికి కొన్ని సమయాల్లో దాహం తీర్చుకోవడానికి నీళ్లు దొరకవు, అంబులెన్స్ రాదు, అధికారులు రారు, మా సమస్యలు తీరవు అంటూ మా సమీపంలో ఉన్న తిర్యాని మండలంలో మా గ్రామాన్ని కలపాలని ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నామని వాపోయారు.
కాసిపేట మండలం మనకు వద్దు, తిర్యాని మండలం కావాలి. కాసిపేట మండలం మనకు వద్దు, కాసిపేట మన మండలం వద్దు, తిర్యాని మండలమే కావాలి.
పెళ్లి గ్రామము మాది వెంకటపూర్ గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ పోవాలంటే ఒక పది కిలోమీటర్లు అడవి ప్రాంతం మాది. అందులో మాకు మండల ఆఫీస్కు పోవాలన్నా కానీ ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు అడవి ప్రాంతం నుండి. మాకు ఎలాంటి సౌకర్యాలు, నీటి సౌకర్యం కానీ, మరియు వైద్య సౌకర్యం కానీ, రోడ్లు కానీ, ఇటువంటి పరిస్థితుల నుంచి గత మా దా మా తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి డెబ్బై దగ్గర ఎనభై తొంభై సంవత్సరాలు అవుతుంది. మాకు యాభై సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు. ఎలాంటి గవర్నమెంట్ నుంచి మాకు పథకాలు లేవు, అందడం లేదు. మాకు బియ్యంసుగా పోవాలంటే వెంకటపూర్కు పోవాలి, ఒక పది కిలోమీటర్ల అడవి ప్రాంతము. అడవి ప్రాంతం అంటే ఓన్లీ వాగుగుండానే పూరా వెళ్ళాలి మేము. మాకు బాగా కష్టమైన జీవితం. మాకు గత యాభై సంవత్సరాలు లేవు, ఎలాంటి ఎలాంటి ఈ ఎలాంటి సౌకర్యాలు లేవు. నీటి సౌకర్యంగా ఇప్పుడు కరెంట్ ఉంటేనే మాకు నీ వాటర్ సౌకర్యం, వాటర్ ఉంటుంది. ఆ కరెంటు పోతే నీళ్ళకు మాకు ఇబ్బంది. మారుమూల గ్రామం మాది. మేము గత కొన్ని సంవత్సరాల కింద మాకు తిర్యాని మండలంలో కలపాలని విన్నవించిన కల కలెక్టర్లకు చెప్పినాము. కానీ సపరేటు ఆమ్లెట్ కాదని మమ్మల్ని అదే గ్రా వెంకటపూర్ గ్రామంలోనే ఉంచుతుండ్రు. మాకు ఇందులో కలిపితే మాకు ఎలాంటి ఏమైనా మనకు అనుకూల మండలానికి పోవాలన్నా కానీ మాకు అనుకూల అన్ని సౌకర్యాలు చేయించుకోవచ్చు. అందు కాబట్టి మమ్మల్ని తిర్యాని మండలంలో మండలాలను కలపాలి కలపాలని మేము గవర్నమెంట్కు విన్న విన్నపం చేస్తాం. పోవాలన్నా కానీ ఎన్ని ఐబీ నుంచి పోవాలంటే ఒక యాభై వస్తుంది. ఇట్లా అడవి ప్రాంతం నుంచి పోతే ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మొత్తం అడవి ప్రాంతము, వాగు వాగుగుండా పోవాలి, వాగుగుండానే పోవాలి.
మా నాన్నలు ఎనభై సంవత్సరాల బిఫోరు వచ్చారు ఇక్కడ. మాకు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నది. నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇక్కడే ఉంటున్నా.
ఎలాంటి
చెప్తున్నా సార్, ప్రతిదీ సమస్యే. ఏదైనా ఏది అవసరం పడ్డా కానీ కాసిపేట పోవాల్సిందే. పోలీస్ స్టేషన్ ఏమైనా లొల్లి అయిందా, ఏమైనా దొంగలు పడ్డా ఏదైనా కానీ మేము దేవాపూర్ పోలీస్ స్టేషన్ పోమని చెప్తారు, వెళ్ళిపోరని చెప్తారు.
ఈ
ఎంఆర్ఓ గారికి కానీ ప్రతి ఆఫీసర్ వచ్చినప్పుడు ప్రతి దానికి మేము లెటర్ రాసి ఇస్తున్నాం. కానీ ఎవరు స్పందించడం లేదు. మీది ఏమ ఏమన్నా అడిగితే ఏమంటారు అంటే మీది మధిర కింద ఉన్నది, వెంకటాపూర్ కింద, అది చేంజ్ చేయరాదు, చేంజ్ చేసుడు కుదరది అని చెప్పిండ్రు. మా నాన్న సమస్య నాకు మా నాన్నకు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. మా నాన్న ఒక రెండు మూడు ఒక రెండు రెండు సంవత్సరాల కింద చనిపోయిండు. నేను ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. మా రెడ్డిలు ఒక ఏడెనిమిది మంది ఉన్నారు ఇక్కడ. ఒక బీసీలు TELUGU కులపోలు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మంగళంలో ఇద్దరు ఉన్నారు. వీళ్ళందరినీ ప్రూఫ్స్ కావాలి, లేకపోతే భూమి దున్నద్దు అంటారు.
వారికి పోయి కలిసి వినతి పత్రము అప్పచెప్పినాం. సార్ మాకు ఏదైనా ప్రూఫ్, మాకు ఏజెన్సీలో ఉన్నాము, మాకు పట్టాలు కావు సార్, కాకపోతే మాకు ప్రూఫ్ మాది భూమి అంటాడు, ప్రూఫ్ చూపించమంటారు సార్. మరి మాకు ఏదైనా ఒక ఆధారం చూపించారు అని చెప్పి ముందు చిన్నయ్య గారు ఉన్నప్పుడు రెండు సార్లు చెప్పుకున్నాం. కానీ ఇన్ని సంవత్సరాలు ఉంది, ఏ రోజు నాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు మమ్మల్ని ఏ ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడు అడగలేదు కూడా. ఈ సంవత్సరమే కొత్తగా వచ్చి అడుగుతుండ్రు. ప్రూఫ్ చూపించమంటే మేము ఏం చూపించమంటాం సార్, మా దగ్గర ఏముంటాయని. మాకు పట్టా బుక్కులు ఉండే కదా సార్. మా పక్క పొంటి ఇప్పుడు నాయక పైన ఉన్నాడు ఒక ఆయన, ఆయనకు పట్టు ఉన్నది. మేము ఏజెన్సీలో మాకు పట్టలు కావు, మాకు ఏముంటాయి సార్ అంటే మీరు ఏదన్నా ఒక ప్రూఫ్ చూపిస్తేనే మీరు దున్ను, లేకపోతే భూములు దున్నద్దు అంటారు. అలా పడుతుంది, ఇక్కడనే ఉంటున్నాము. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి పోతాము? మాకు అందుకోసం మేము అప్లికేషన్ పెట్టుకున్నాము. రేపు ఆ ఎంఆర్ఓ గారు ఇట్లా కాదు మాతోటి అంటే కూడా కలెక్టర్ గారికి పోతాను కూడా సిద్ధంగా ఉన్నాం. మేము మా సమస్యలు పరిష్కరించుకోవాలని మేము తనలాడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి వెళ్ళి ప్రూఫ్ చూపించమంటే మేమైతే మాకు ఏం ఆధార ప్రూఫ్ లేవు, మేము ఏం చూపిస్తాము, ఏ రకంగా చూపించు, మేము పానీ రకాలంటే తీసి అప్పచెప్తామన్నాం. అట్టి ఎట్టి పెట్టి మాకు గవర్నమెంట్ న్యాయం చేయగలరు.